నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లాలో ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో వరంగల్ పాత బిట్ బజార్లోని మహాసభ కార్యాలయంలో రాఖీ సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంబరాలకి మహిళా విభాగం అధ్యక్షురాలు సొల్లేటి కళావతి అధ్యక్షతన జరిగిన రాఖీ సంబరాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి వంగేటి అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి గార్లపాటి నాగేంద్ర బాబు పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి Garlapati Srilatha, administrative secretary Supriya, organs secretary Gorantla సంపూర్ణలతో పాటు తదితరులు ఉన్నారు.
ముఖ్యమంత్రి లెటర్ పెట్టాలంటే మనం ఆయన ఏమంటే మా శ్రీనివాస్ మాకు ఇక్కడ ఎక్కడ పోస్ట్ ఏంటంటే ముఖ్యమంత్రి లెటర్
జై వాసవి, జై వాసవి.
వాసవి మాతాకి.
ఇంకొకరు పెట్టుకోండి. ఓపెన్ చేయరా? ఓపెన్ చేయరా? తీసుకోండి.
రెండు చేతులతో ఇట్లా మూడేసినట్టు.
మహాసభ మరియు మహిళా విభాగ్ ఆధ్వర్యంలో ఈరోజు రాఖీ సంబరాల్ని వరంగల్ మహాసభ కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఇది మహిళా విభాగం వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మన ఆర్యవైశ్యుల ఐక్యతతో పాటు సోదర భావాన్ని పెంపొందించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. మన సంస్కృతి సాంప్రదాయాల్ని ముందు తీసుకుపోవాలని చెప్పని ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. అట్లాంటి సంస్కృతి సాంప్రదాయాల్ని ముందు తీసుకుపోవాలని చెప్పని మనము మన తరాల పిల్లలు కూడా మన పిల్లలు కూడా వీటిని ముందు తీసుకుపోయే విధంగా ఉండాలని. ఎందుకు అని చెప్పంటే ఈరోజు అన్న రక్త సంబంధాన్ని మించింది ఏమీ లేదు. ఆ రక్త సంబంధాన్ని సంబంధించింది ఈరోజు రక్షాబంధం సంబంధించింది. కనుక మహిళలకు రక్షణగా మీ సోదరుడిగా ఉంటా అని, వారికి రక్షణగా మీ సోదరిగా ఉంటా అని చెప్పనే ఏకైక భావంతో ఇలాంటి కార్యక్రమాన్ని చేపడుతూ ఉంటారు. దీన్ని భవిష్యత్తులో కూడా మన పిల్లలు కూడా ముందు తీసుకుపోయే విధంగా ఈ సాంప్రదాయాల్ని కొనసాగించాలని చెప్పని కూడా కోరుతాను. ఇది కుల మతాలకు అతీతంగా కూడా చాలా మందికి కొన్ని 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 సందర్భాలలో సెంట్రల్ జైల్లో ఉండబడే ఖైదీలకు కూడా రాఖీలు కట్టించిన పరిస్థితి కొంతమంది. ఈరోజు షాపింగ్ మాల్లో పనిచేసే సోదరి పనుల సోదరులకు కూడా కట్టొచ్చిన పరిస్థితి. ఇక్కడ కూడా చాలామంది ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో కూడా ఇంకా చాలామంది ఇక్కడికి వచ్చేసి ఇతరులు కూడా రాఖీలు కట్టించుకుంటే, ఎందుకంటే ఈ సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవాలి, మన ఐక్యతను కాపాడుకోవాలని చెప్పని చేసేదాన్ని కూడా భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు కూడా ఆర్యవైశ్యులతో పాటు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మహిళా విభాగానికి ప్రత్యేక మహాసభ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ వరంగల్ జిల్లాలో ఉన్నవాడి, నగరంలో ఉన్నవాడి ప్రజలందరూ కూడా అడ్వాన్స్గా రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నుంచి ఈరోజు రాఖీ పండుగను ఏర్పాటు చేసుకున్నాము. మహిళలందరూ మహిళా విభాగం నుంచి ఈరోజు ప్రత్యేకంగా రాఖీ పండుగను ఏర్పాటు చేసినారు. మరి గత ఐదు సంవత్సరాల నుండి ఆర్యవైశ్య మిత్రబృందం, ఆర్యవైశ్య మిత్రబృందం నుండి మహాసభ ఇలా ప్రతి సంవత్సరము రాఖీ పండుగ ఏర్పాటు చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇందులో మహిళా విభాగం వారు అన్నదమ్ములుగా భావించి, మేము సోదరిమణులుగా భావించి ప్రతి ఒక్క కార్యక్రమానికి వారి సహ వారి సహాయ సహకారాలు ఈ రాఖీ పండుగ ఎలా మనం చేసుకుంటాం ప్రతి ఒక్క కార్యక్రమం కూడా వారి అండదండలు మాకు ఎల్లప్పుడూ వినియోగిస్తుంటారు. ఇంకా ఇలా ఎన్నో ప్రోగ్రాంలు చేసుకోవాలని చెప్పి ఈ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ వందనాలు తెలుపుతున్నాను. జై వాసవి.
జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో మేము గతంలో ఆర్యవైశ్య బృందం నుండి కూడా ఈ యొక్క రాఖీ సంబరాలు అనే కార్యక్రమాన్ని ఐదు సంవత్సరాలుగా నిర్వహించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా మహాసభ ఆధ్వర్యంలో, మరి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ వారి ఆధ్వర్యంలో రాఖీ సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాఖీ సంబరాలు అంటే మనకి అన్నా చెల్లెల యొక్క అనుబంధాన్ని పెంపొందించుకోవడానికి రక్షాబంధన అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క రక్ష అంటే ఇప్పుడు రాఖీ అంటే అక్కడ ఒక రక్ష కట్టడం, ఒక స్త్రీ తన శక్తిని తన తల్ అన్నతమ్ములకి మీ నేను ఎప్పుడు నీకు రక్షగా ఉంటాను అని చెప్పిననే ఉద్దేశంగా తను రక్ష అనేది కడుతుంది. అలాగే అన్నయ్య కూడా తన సోదరికి నేను ఎప్పుడు నిన్ను కాపాడుతాను అని చెప్పనని వారు మనకి మాటనిస్తూ ఆ యొక్క రక్షాబంధన కార్యక్రమాన్ని అన్నా చెల్లెల యొక్క సోదరుల ఆ రక్త సంబంధాన్ని పెంపొందించుకోవడం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటాం. మరి మేము ఈ కార్యక్రమాన్ని మా మహాసభ మహిళా విభాగ్ ద్వారా ఎందుకు నిర్వహిస్తున్నాము అంటే మా ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి కేవలం సమాజంలోని సేవలు కాకుండా మా సంస్కృతిని కాపాడుకుంటూ మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాదు ఎక్కడున్నా కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఒకే తాటిపైకి రావాలి, ఒకే అని వసుదైక కుటుంబంగా ఉండాలనే ఉద్దేశంగా ఆర్యవైశ్యుల ఐక్యత కాపాడుకోవాలనే ఉద్దేశంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా యొక్క రాష్ట్ర నాయకులైనటువంటి వంగేటి అశోక్ కుమార్ గారికి, మరియు అలాగే మా యొక్క ఇక్కడ అధ్యక్షులైనటువంటి దుబ్బా శ్రీనివాస్ గారికి, మరియు అలాగే నాగేంద్ర బాబు అనేటువంటి ప్రధాన కార్యదర్శి గారికి, మరియు ఉపాధ్యక్షులు చాలా మంది ఇక్కడికి మా కార్యవర్గ సభ్యులే కాకుండా ప్రతి ఒక్క మేము మండలాల వాళ్ళకి కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది. అక్కడి నుండి కూడా అధ్యక్షులు వాళ్ళందరూ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి ఇదే విధంగా ఇంకా పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై వాసవి. Thank you అండి. నా పేరు చొల్లేటి కళావతి, మహిళా అధ్యక్షురాలు.